Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంజు వాళ్ళు మృత్యుంజయ హోమాన్ని జరిపించి ఆ విభూదిని ఇంకలా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. డాడ్ ఇదిగోండి డాడ్, మీరే మిస్సమ్మకి మీ చేత్తో ఈ విభూది పెట్టండి డాడ్, హస్బెండ్ వైఫ్కి పెడితే చాలా మంచిదంటే డాడ్, ఇదిగోండి అని చెప్పి పాపం ఆ అంజు వాళ్ళు అమర్కి ఇంకా హోమంలోని తీసిన విభూదిని ఇస్తారు. అలా అమరైతే బాగీ దగ్గరికి వెళ్ళి బాగీకి విభూదిని పెట్టి బాగీ నుదుటిన కుంకుమ పెడతాడు. పాపం ఒక్కసారిగా బాగీ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. బాగీని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్. అండ్ పిల్లలు కూడా బాగీ వైపు చూస్తూ మిస్సమ్మ మిస్సమ్మ నీకేం కాలేదు కదా అని చెప్పి నవ్వుతూ చూస్తూ ఉంటారు. డాక్టర్ అప్పుడే వచ్చి నిజంగా ఇది చాలా మిరాకిల్ అని చెప్పొచ్చండి, ఇలాంటి కేసెస్ మేము ఇప్పటి వరకు చూడలేదు. కోమాలోకి వెళ్ళిన ఆవిడ మేము ట్రీట్మెంట్ చేయకుండానే బయటికి వచ్చింది. నిజంగా దేవుడు ఉన్నాడు అనడానికి ఇది సాక్ష్యం. ఆ దేవుడే మీ వైఫ్ని, మీ వైఫ్ కడుపులో పెరుగుతున్న బిడ్డని కూడా కాపాడారు. నా నేను ఒకసారి తన్ని చెక్ చేస్తాను, అల్టిమేట్లీ మీరు తన్ని ఇంటికి కూడా తీసుకువెళ్ళొచ్చు, ఓకే మీరు బయట వెయిట్ చేయండి అని డాక్టర్ బయటికి పంపించేస్తారు. ఇంకా అంజు పాపం అమర్ దగ్గరికి వచ్చి డాడ్ చూశారు కదా మిస్ అమ్మ నార్మల్ అయిందంటున్నారు, డిశ్చార్జ్ కూడా చేస్తామంటున్నారు అనగానే పాపం అమర్ పిల్లలందరినీ హక్ చేసుకుంటాడు. నిజంగా నేను చాలా చాలా అదృష్టవంతుణ్ణి, ఎందుకంటే నాకు వజ్రాలాంటి పిల్లలు పుట్టారు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో నేనుంటే మీరు మాత్రం మిస్సమ్మ బ్రతకాలని, మిస్సమ్మ కడుపులో బిడ్డకి ఏమీ అవ్వకూడదని హోమం చేర్పించారు, దేవుణ్ణి మొక్కుకున్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. Thank you thank you so much అని పాపం పిల్లలందరినీ హక్ చేసుకుంటాడనమాట అమర్. ఇంకా అలా ఇటువైపు అనాథ శరణాలయంలో పిల్లలు కూడా బాగి నార్మల్ అయిందని, కోమాలో నుండి తిరిగి వచ్చింది అని తెలుసుకొని అందరూ కేరింతలు కొడుతూ ఉంటారు. ఆ కేరింతలు విన్న మనోహరికి మాత్రం చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఛీ, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. బాగి చిరంజీవిలా ఉంది. ఎంత ఎంత తన్ని చంపాలని ప్రయత్నించినా అలాగే వెనక్కి తిరిగి వస్తుంది. దీన్ని కాపాడింది ఆ దేవుడా లేకపోతే ఆ పైనున్న అరుంధతియా అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందే, వచ్చినప్పుడు నీ దగ్గర కనీసం ఎవరు రారు చూడు అని చెప్పి ఇంకా అరుంధతి మనోహరిని తిట్టుకుంటూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చి షీస్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, ఇంకొక వన్ అవర్లో డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పగానే అమర్ అండ్ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమర్ బాగీని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు. బాగీ ఇంటికి రాగానే వెంటనే రామ్మూర్తి, అమ్మ మనోహరి ఏంటి అలా సైలెంట్గా నించున్నావు అని అంటారు. ఏం చేయమంటారు అని అంటుంది మనోహరి.
తను హాస్పిటల్ నుండి వచ్చిందమ్మా, ఏ పాడు కళ్ళు పడ్డాయో తెలియదు కదా, వెళ్ళి దిష్టి నీళ్లు తీసుకొచ్చి బాగీకి దిష్టి తీయమ్మా అని అంటారు రామ్మూర్తి. ఏంటి, నేనే చంపాలనుకున్నాను, నేనే హారతిచ్చి దిష్టి తీయాలా అని మనసులో అనుకుంటుంది మనోహరి. మనోహరి వెళ్ళు అని అంటారు అమర్. సరే అమర్ అని లోపలికి వెళ్ళి దిష్టి నీళ్లు హారతి తీసుకువస్తుంది మనోహరి. అదంతా చూస్తున్న చంబ, చూసావా మనోహరి, ఏ చేత్తో అయితే చంపాలనుకున్నావో అదే చేత్తో బాగీని మళ్ళీ ఇంటికి తిరిగి హారతిచ్చి తీసుకొస్తున్నావు, అదృష్టం అంటే నీదే అని అంటారు. ఇప్పుడు చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను, జోక్స్ వెయ్యొద్దు చంబా, నిన్ను కూడా చంపేస్తాను అని కోపంగా బాగీ వైపు చూస్తూ బాగీకి హారతిని ఇస్తుంది మనోహరి. బాగీ అలా ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. బాగీని తన రూమ్లోకి తీసుకువెళ్తారు అమర్. బాగీ, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, ఓకే? నీకు ఏం కావాలన్నా యాదమ్మని అడుగు, యాదమ్మ ఇస్తుంది. యాదమ్మ తనకి బెడ్ రెస్ట్ ఇచ్చారు కాబట్టి నువ్వే తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా అని అంటారు. సరే బాబు అని అంటుంది యాదమ్మ. ఇంకలా హ్యాపీగా అమరైతే హాల్లోకి వచ్చేస్తాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. పాపం బాగీకి అలా ఇంకా దాహం వేస్తూ ఉంటే బాగీ వాటర్ బాటిల్ తీసుకుందామని అలా కరెక్ట్గా వస్తుంటే అమ్ము వాటర్ బాటిల్ని బాగీకి ఇస్తుంది. అమ్ము వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగీ. మిస్సమ్మ, నువ్వు ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇదిగో అని చెప్పి ట్యాబ్లెట్ ఇస్తుంది అమ్ము. ఇంకా అంజు వచ్చి, మిస్సమ్మ నీకు సూప్ చేశాను, తీసుకో మిస్సమ్మ అని సూప్నిస్తుంది. పాపం పిల్లలందరూ తన దగ్గర అలా ఉండేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట బాగీ. అమ్ము, నీకు నాపై కోపం పోయిందా అని అడుగుతుంది. ఏంటి మిస్సమ్మ, నీపై నాకు కోపం ఉండడం ఏంటి? ఏదో అప్పుడప్పుడు మనోహరి ఆంటీ చెప్పిన మాటలు బట్టి నీపై నాకు కోపం వచ్చింది, కానీ నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా మిస్సమ్మ, నీ గురించి నాకు తెలుసు. అందుకే నువ్వొక్కసారి హాస్పిటల్లో నిన్నలా చూడగానే నాకున్న కోపమంతా పోయి నువ్వు బ్రతకాలనే కోరిక మాత్రమే కలిగింది అని అనగానే పాపం వెంటనే బాగీ హక్ చేసుకుంటుంది అమ్ముని. ఇంకా అమ్ము, బాగీ పిల్లలందరూ అలా హక్ చేసుకొని పిల్లలు పాపం చాలా జాగ్రత్తగా బాగీని చూసుకుంటూ ఉంటారు. ఇదంతా దూరం నుండి చూస్తూ ఉంటాడు అమర్. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాగీలో ఏదో తెలియని డల్నెస్ కనబడుతుంది ఏంటా అనుకునేవాణ్ణి, పిల్లలు ఏదో తెలియని తేడా వచ్చింది అని అమ్ము మాటల్లోనే అర్థమైంది. కానీ ఇప్పుడు అమ్మునే బాగీకి దగ్గరై బాగీని హ్యాపీగా చూసుకుంటుంది. ఇంతకంటే ఏం కావాలి అని అమర్ పాపం దూరం నుండి చూస్తూ పిల్లలు బాగీ హ్యాపీనెస్ని చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఇంకా అమర్ బాల్కనీలోకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. రాథోడ్ అమర్ దగ్గరికి వెళ్తారు. సార్, మీరు ఏం ఆలోచిస్తున్నారు సార్ అని అడుగుతారు. రాథోడ్, బాగీపై అటాక్ చేసింది మనం ఫస్ట్ నిన్న అనుకున్న బ్లాక్ మ్యాన్ కాదని నాకు అనిపిస్తుంది. మావయ్య గారు చెప్పాక నాకు అది నిజమే అనిపిస్తుంది. ఒకవేళ అటాక్ చేయాలి అంటే బాగీపై ఎందుకు అటాక్ చేస్తారు? మనోహరిపై కదా అటాక్ చేస్తారు. కానీ అక్కడ మనోహరి చెప్తుంది ఏంటంటే ఫస్ట్ తనపై అటాక్ చేయాలనుకున్నాడు, బాగి అడ్డుకుంది కాబట్టి బాగీపై అటాక్ చేశాడు అని మనోహరి చెప్తుంది. ఇప్పుడు నేను ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కావట్లేదు రాథోడ్ అని అంటారు అమర్. అప్పుడే అంజు అమర్ దగ్గరికి వస్తుంది. డాడ్ అని అంటుంది. అంజు, ఇప్పుడు నువ్వు ఆల్ రైట్ కదా అని అంటారు. I'm all right dad, కాకపోతే మీకు ఒక నిజం చెప్పాలి అని అంటుంది. నిజమా? ఏంటమ్మా అది అని అడుగుతారు. డాడ్, మనోహరి ఆంటీ మీకు అబద్ధం చెప్పింది అని అంటుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. వాట్, ఏ విషయంలో అబద్ధం చెప్పింది అని అడుగుతారు. అదే డాడ్, మార్నింగ్ హాస్పిటల్లో మిస్ అమ్మని సారీ మనోహరి ఆంటీని కిల్లర్ చంపడానికి వచ్చాడు. అప్పుడు మిస్సమ్మ అడ్డుకుంది అని మనోహరి ఆంటీ చెప్పింది కదా, కానీ అదంతా రాంగ్ డాడ్. అప్పుడు అసలు మనోహరి ఆంటీ అక్కడ లేదు. ఆ బ్లాక్ మ్యాన్ వచ్చాడు, హాల్లో బాంబ్ వేశాడు, మమ్మల్ని చూశాడు, డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయాడు. అసలు మీరు వచ్చేంత వరకు మనోహరి ఆంటీ వాళ్ళు రూమ్ నుండి బయటికి రాలేదు డాడ్ అని అంటుంది అంజు. ఒక్కసారిగా అమర్లో అనుమానం స్టార్ట్ అవుతుంది. ఇంకా వెంటనే అమర్ ఆలోచనలో పడతాడు. ఇంట్లో ఉన్న మనోహరికి యాదమ్మకి ఏమీ కాలేదు, కానీ బాగి మాత్రం సివియర్గా ఎఫెక్ట్ అయింది. బాగి కాపాడుకుంది కాబట్టి అంజు బ్రతికింది. అంటే మనోహరి వాళ్ళకి ఈ విషయం ముందే తెలుసా? తెలిసే జాగ్రత్త పడిందా? రూమ్లో కొంచెమైనా స్మోక్ వెళ్లకుండా ఉంటుందా? వెళ్తుంది. అలాంటిది ఇంత స్మోక్ చూసి తనెందుకు బయటికి రాలేదు? ఇక్కడ ఏదో జరుగుతుంది అని అమర్ అలా ఇంకా లాన్లోకి వెళ్తాడు. ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చెట్టు కింద ఒక ఆక్సిజన్ మాస్క్ అనేది ఆ మాస్క్ కనబడుతుంది. ఆ మాస్క్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు అమర్. ఇది పాయిజనస్ గ్యాస్ వెళ్లకుండా పెట్టుకునే మాస్క్ కదా, ఇది ఇంటి దగ్గర ఉందంటే బాగీపై ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్గానే అటెంప్ట్ జరిగింది అని ఫస్ట్ క్లూ ద్వారా కనిపెట్టి ఖచ్చితంగా బాగీపై అటాక్ చేయడానికే బ్లాక్ మ్యాన్ వచ్చాడు అనే ఒక అతిపెద్ద నిజాన్ని తెలుసుకుంటాడు అమర్. రాథోడ్, ఒకసారి మాస్క్ తీసుకో. ఈ మాస్క్పై బార్కోడ్ ఉంటుంది కదా, కాబట్టి అసలు ఈ మాస్క్ అనేది ఎప్పుడు మన ఇంటికి వచ్చింది, ఎవరు దీన్ని తీసుకువచ్చారు, అసలు ఇది చూస్తుంటే ఖచ్చితంగా ఆన్లైన్ డెలివర్డ్ ప్రోడక్ట్ లాగే అనిపిస్తుంది. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు దీన్ని ఆర్డర్ చేశారు అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకో రాథోడ్, ఓకే అని అంటారు. ఓకే సార్ అని చెప్పి ఇంకా అలా ఆ ప్రోడక్ట్ ఆ మాస్క్ని తీసుకొని ఇంకా వెంటనే డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేస్తాడు రాథోడ్. సార్, ఇది చూస్తుంటే మనోహరి మేడమే ఆర్డర్ ఇచ్చారని తెలుసుకున్నాను సార్ అని అంటారు. ఒక్కసారిగా మాస్క్ని మనోహరిని ఆర్డర్ ఇచ్చిందని తెలుసుకొని షాక్ అయిపోతాడు అమర్. అంటే మనోహరి కావాలనే ఇదంతా చేసింది అని మనోహరి దగ్గరికి సాక్ష్యాలతో సహా వెళ్ళి ఎందుకు చేశావు మనోహరి అని నిలదీస్తాడు అమర్. ఒక్కసారిగా బ్లాక్ మ్యాన్ని సెట్ చేసి బాగీని చంపాలని చూసింది మనోహరినే అని అమర్ తెలుసుకోవడంతో మనోహరి గడగడ వణికిపోతూ ఉంటుంది. చెప్పు మనోహరి, ఎందుకు ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు అమర్. అమర్ ఇది ఇది నేను ఆర్డర్ చేయలేదు అని అంటుంది మనోహరి. అబద్ధం ఆడద్దు మనోహరి, నువ్విది మొన్న ఈవినింగే డెలివరీ తీసుకున్నట్టు వచ్చింది. నిన్న బాగీపై అటాక్ జరిగింది. నువ్వు కావాలనే బాగీ అటాక్ని ముందే తెలిసి కూడా మాకు ఇన్ఫార్మ్ చేయలేదా? అంటే నువ్వే బ్లాక్ మ్యాన్ని సెట్ చేశావా అని అడుగుతారు అమర్. ఇంకా మనోహరికి ఏం చెప్పాలో అర్థం కాదు. అమర్ అంటే అది అని అంటుంది. వెంటనే అక్కడికి రామ్మూర్తి వస్తారు. నేను చెప్తాను బాబు అని అంటారు. ఒక్కసారిగా అమర్ మావయ్య గారు అని అడుగుతారు. అవును బాబు, ఈ రాక్షసి గురించి ఇన్ని రోజులు మీ దగ్గర నిజాన్ని దాచిపెట్టి నా బాగి చాలా పెద్ద తప్పు చేసింది బాబు. కానీ నాకంత ఓపిక లేదు, అంత వయసు కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా నేను నిజం చెప్పే చస్తాను బాబు అని అంటారు రామ్మూర్తి. మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతారు అమర్. నాన్న అని అంటుంది బాగి. నువ్వు ఉండమ్మా బాగి, ఈ విషయంలో నువ్వు నన్ను ఆపాలని ప్రయత్నించొద్దమ్మా. ఇప్పుడు ఆ దేవుడి దయవల్ల నువ్వు ప్రాణాలతో ఇంటికి తిరిగి వచ్చావు, లేకపోతే నీకేమయ్యేది? నిన్ను పోగొట్టుకొని మేమందరం ఏమైపోయేవాళ్ళం. బాబు నీకొకటి చెప్పాలి బాబు, ఈ మనోహరి నువ్వనుకున్నంత మంచిది కాదు బాబు. అరుంధతి, నా మొదటి కూతురు అరుంధతిని చంపిందెవరో తెలుసా? ఇదిగో ఈ రాక్షసే బాబు. తనే మనోహరినే నా కూతుర్ని చంపించింది. మీ జీవితంలోకి రావడానికి ఎన్నో పాపాలు చేసింది. నేను సాక్ష్యం లేకుండా మాట్లాడటం లేదు. కావాలంటే మీరు అనాథ శరణాలయం వార్డెన్ సరస్వతి మేడంని పిలిపించి అడగండి బాబు, ఆవిడ మీకంతా చెప్తారు, అన్ని విషయాలు చెప్తారు. ఈ మనోహరి బాగీని కూడా చంపి ఆ స్థానంలో మీ భార్యగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంది బాబు. అందుకే భర్తని కన్న కూతుర్ని కూడా వదిలేసి వచ్చేసింది బాబు అని అంటారు రామూర్తి. ఒక్కసారిగా అమర్ అన్నీ తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు. ఇంకలా మనోహరి వైపు చూస్తూ, మనోహరి నీకు పెళ్ళైందనే నిజాన్ని దాచిపెట్టావు, నా ఆరుని నా ఆరుని నాకు కాకుండా చేశావు. ఇన్ని ఇన్ని పాపాలు చేసి ఇంకా ఏమీ తెలియనట్టు ఎందుకలా చూస్తున్నావు ఎందుకలా చూస్తున్నావు? నిన్ను ఖచ్చితంగా ఖచ్చితంగా జైల్లో పెట్టాల్సిందే, నీకు పోలీసులకు అప్ప చెప్పాల్సిందే, నీలాంటి వాళ్ళకి శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇంకా అమరైతే అంటుంటే కరెక్ట్గా అదే టైంకి రణ్వీర్ అక్కడికి వస్తాడు. రణ్వీర్ రణ్వీర్ అని అంటుంది మనోహరి. అమరేంద్ర మనోహరిని క్షమించు అని అంటారు.
నువ్వెందుకు చెప్తున్నావు రణ్వీర్ అని అంటారు. ఎందుకంటే మనోహరి నా భార్య కాబట్టి అని అంటాడు. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటారు. అవునమరేంద్ర, మనోహరి నా భార్య, నేను తన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ తను నన్ను కాదని నిన్ను నిన్ను ప్రేమించింది, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. అందుకే అరుంధతిని కూడా చంపేసింది. కానీ ఒకటి అమరేంద్ర, మనిషికి ఏదో ఒక స్టేజ్ ఆఫ్ టైంలో మార్పు వస్తుంది అంటారు. మనోహరిని మార్చుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అమరేంద్ర, నీకొక విషయం చెప్పనా? నేను నీ విషయంలో క్షమించరాని తప్పులు చేశాను. ఈ మనోహరి మార్గంలోనే నడిచి మనోహరిని చాలా గుడ్డిగా నమ్మాను. కానీ నా నా దుర్గా ఎవరో, నా కూతురు ఎవరో నేను తెలుసుకున్నాను అమరేంద్ర, తెలుసుకున్నాను. కాబట్టి నా అంజుని నాకు అప్పచెప్తే నేను వెళ్ళిపోతాను అని అంటాడు రణ్వీర్. ఇంకా వెంటనే మనోహరి రణ్వీర్ అని అంటుంది. అవును, మన పాప ఎవరో కాదు, అంజునే. ఈ విషయం తెలిసాక కూడా నీలో మార్పు రాకపోతే నువ్వైనా బండ రాయి అయినా ఒకటే అని అంటారు. నీ కూతురని తెలిసిన అరుంధతి మేడం తన కన్న కూతుర్లా అంజుని చాలా మంచిగా చాలా వినయంగా పెంచింది. ఎదుటి వాళ్ళ ప్రాణాలు అడ్డేసైనా ప్రాణాలు కాపాడాలని ఎలా పెంచింది. కానీ నువ్వు నీ నీచపు బుద్ధితో నీ కన్న కూతుర్నే చంపుకోవాలని చూసిన కసాయి దానివి నువ్వు. ఇప్పటికైనా అర్థం చేసుకో, మంచితనానికి చెడ్డతనానికి తేడా తెలుసుకో మనోహరి అని అంటారు అమర్ సారీ రణ్వీర్. ఒక్కసారిగా మనోహరి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే అంజు నా కన్న కూతురు, కానీ అంజు అరుంధతికి ముద్దుల కూతురు. బాగీని కూడా అంజునే కాపాడుకోవడానికి ట్రై చేసింది. అస్థికల విషయంలో కూడా అంజునే చేసింది. మొన్న బాగీకి తోడుగా అంజునే ఉంది. ఛ, ఇంత పాపం చేశానా? నా కన్న కూతుర్ని తన నిలువెత్తు బంగారంలా పెంచితే నేను అరుంధతిని ఇప్పుడు బాగిని కూడా చంపేయాలనుకున్నానా అని అంజు తన కూతురని తెలుసుకున్నాక పశ్చాత్తాపం మొదలవుతుంది మనోహరికి. అమర్, I'm sorry Amar, ఈ విషయం నాకు తెలీదు. నీ విషయంలో, అరుంధతి విషయంలో నేను క్షమించనని తప్పు చేశాను. నన్ను చంపే అమర్, చంపే అని ఏడుస్తూ ఉంటుంది మనోహరి. మనోహరి, నీలో మార్పు వచ్చింది, మేము కోరుకున్నది కూడా మార్పే. అయినా నిన్ను చంపితే నీలో ఉన్న చెడ్డతనం మారుతుందా? మారదు. నిన్ను జైలుకి పంపి శిక్షించినా ఎప్పటికైనా మారుతావా? మారకూడదనుకుంటే మారు. కాబట్టి నిన్ను మంచి మనిషిగా మార్చడమే మా ధ్యేయం అని అంటుంది బాగి. అమరేంద్ర, నేను చేసిన తప్పుకి నీ కాళ్ళు పట్టుకున్నా తప్పు లేదు అమరేంద్ర అని ఇంకా బాగి కాళ్ళు అమర్ కాళ్ళు పట్టుకోవాలనుకుంటుంది మనోహరి. వద్దు మనోహరి, నువ్వు అలా అనొద్దు. మేము హ్యాపీగా ఉండాలి అంటే నువ్వు రణ్వీర్తో హ్యాపీగా ఉండాలి.
మేము కోరుకునేది అదే అని ఇంకలా పాపం బాగి అయితే మనోహరిని హక్ చేసుకుంటుంది. అమర్, చూడు రణ్వీర్, ఇప్పుడు అంజుకి మీరే వాళ్ళ కన్నవాళ్ళు అని తెలిస్తే అంజు చాలా ట్రామాటిక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అంజు మేజర్ అయిన తర్వాత తనకు అర్థమయ్యేలా చెప్పి మీ దగ్గరికి నేను అంజుని పంపిస్తాను, అప్పటి వరకు మీరు హ్యాపీగా ఉండండి అని అంటాడు. అలాగే అమరేంద్ర అని పాపం మనోహరిని తీసుకొని కోల్కతాకి వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇంకలా తను మనోహరిలో మార్పు రావడంతో అమరన్ ఫ్యామిలీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మనోహరి ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.